Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ Janani. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga ఈ క్రేజీ కాంబోలో స్పిరిట్ అనే మూవీ అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్టు ప్రకటించినప్పటి నుంచి అప్డేట్స్ కోసం డార్లింగ్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడో సెట్స్ పైకి రావాల్సిన స్పిరిట్ కొన్ని కారణాల వలన ఆలస్యమైంది. అయితే గత కొంతకాలంగా ఈ సినిమాలో నటించే విలన్ ఇతనే అంటూ న్యూస్ అయితే లీక్ అయింది. సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ముగ్గురు పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇంతకీ ఆ నలుగురులో spirit villain ఎవరు? స్పిరిట్ మూవీ అనౌన్స్ చేసిన తర్వాత ఇందులో నటించే విలన్ అంటూ సౌత్ కొరియా యాక్టర్ డాంగ్లీ పేరు ప్రచారంలోకి వచ్చింది. దీంతో ఒక్కసారిగా డాంగ్లీకి ఇండియాలో మరింత క్రేజ్ పెరిగింది. ఆ తర్వాత నుంచి అసలు ఎవరి డాంగ్లీ అనే చర్చ మొదలైంది. డాంగ్లీ తర్వాత మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ పేరు తెరపైకి వచ్చింది. అవును, ప్రభాస్ స్పిరిట్ మూవీలో విలన్ గా వరుణ్ తేజ్ నటించనున్నట్టుగా ఫిలిం నగర్ లో ఓ వార్త చక్కర్లు కొట్టింది. వరుణ్ తేజ్, sandeep reddy vanga మధ్య దీని గురించి డిస్కషన్ జరిగిందని కూడా ప్రచారం జరిగింది. తాజాగా స్పిరిట్ మూవీ కోసం బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ ను రంగంలోకి దించుతున్నారని టాలీవుడ్, బాలీవుడ్ లో టాక్ వినిపిస్తోంది. ఇక ఇప్పుడు కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతి పేరు గట్టిగా వినిపిస్తోంది. దీంతో అసలు స్పిరిట్ లో ప్రభాస్ విలన్ ఎవరు అనేది హాట్ టాపిక్ అయింది. వరుణ్ తేజ్ విలన్ గా నటించడం అనేది పుకారు తప్పితే అందులో ఎలాంటి వాస్తవం లేదని తెలిసింది. డాంగ్లీ ఉన్నాడా, సందీప్ ఈ చిత్రాన్ని ఇంటర్నేషనల్ మూవీగా ప్లాన్ చేస్తున్నాడా అనేది ఆసక్తిగా మారింది. సంజయ్ దత్, విజయ్ సేతుపతి నటించే ఛాన్స్ ఉందని తెలిసింది. ఏది ఏమైనా క్లారిటీ రావాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.